Hi bro, Bigg Boss చూస్తుంటారా?
Hi hi. చూస్తున్నా.
సోనియా ఆట మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుందన్న. నిజంగా అలాంటి ఎంటర్టైన్మెంట్ క్యాండిడేట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే టీం మొత్తం, గ్రూప్ మొత్తం ఒకటి, ఆమె ఒకటి, ఇట్లా డిఫరెంట్ ఉంది. బాగుందన్న. ఆమె సోనియా గారు గేమ్ కానీ, ఆ మాటలు కానీ, అంటే అవతల ఎవరైనా టార్గెట్ చేసినా, మొన్న నబీలు అట్లా ఎక్కిరించి ఎక్కిరించి మాట్లాడినా కూడా సోనియా కరెక్ట్ గా, అంటే ఎమోషనల్ కూడా, ఆమె చాలా ఎమోషనల్. అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా రియాక్ట్ అయ్యే పర్సన్. అంటే తప్పు మన సైడ్ మన వాళ్ళు అని చెప్పేసి చూడకుండా, ఆ తప్పు మన అయినా కూడా ఆమె రియాక్ట్ అవుతుంది. ఖచ్చితంగా బాగా అనిపించింది. యాక్చువల్గా నిఖిల్ లవ్ ట్రాక్ కూడా నడిస్తే మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ ఉంటుంది అన్న. వాళ్ళిద్దరు లవ్ ట్రాక్ చేసినప్పుడు అంటే ఒక సినిమా చూసిన, ఒక లవ్ మూవీ చూసినట్టు అట్లా అనిపిస్తుంది. మంచిగా ఉంది అన్న.
అంటే పీపుల్స్ ఇప్పుడు జనాలు అందరూ అనుకుంటున్నారు సోనియా అఖిల్ని పృథ్వీని మ్యానిపులేట్ చేసి ఆడిస్తుంది, వాళ్ళు తన మోజులోనే ఉన్నారు అని షోలో కూడా మనకి అనిపిస్తుంది కదా, మరి దాని మీద మీ అభిప్రాయం?
అట్లేం లేదన్న, అంతగానం అయితే ఏం లేదు. కానీ అంటే నిఖిల్ సోనియా లవ్ ట్రాక్ అయితే అంటే మంచిగా ఉందన్న ఇప్పటి వరకు. మరి ఇక చూడాలి ముందు ముందు. కానీ పృథ్వీతో ఏం లేదన్న, పృథ్వీ వచ్చే మీద పెడతాను కానీ సోనియా పట్టించుకోవట్లేదు. కానీ నిఖిల్తో అయితే మంచి లవ్ ట్రాక్ నడుస్తుంది. అట్లా నడిస్తే కంటిన్యూ అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సీజన్ లో ఒక లవ్ ట్రాక్ అయితే ఉంటది. ఈసారి సోనియా వర్సెస్ నిఖిల్ తో అయితే బాగుంటది అన్న.
అంటే అందరూ జనాలు అందరూ కూడా సోనియా ఎలిమినేట్ చేస్తే బాగుండు అని అంటున్నారు కదా, మరి దాని మీద?
ఏ ఎలిమినేషన్ ఎందుకన్నా, ఇంకా ఆమె గేమ్స్ ఆడుతుంది, ప్రతి అంటే ప్రతి గేమ్ లో ఇన్వాల్వ్ అవుతుంది, కంటెంట్ క్రియేట్ చేస్తుంది. కంటెంట్ క్రియేట్ చేసేటోళ్ళని bigg boss అయితే పంపించరు. చాలా మంది ఓటింగ్ కూడా పడుతుంది. ఇంకా కంటెంట్ క్రియేట్ చేయని వాళ్ళు చాలా మంది ఉంటారు. ఆదిత్య ఓం గారు ఉంటారు. ఇంకా చాలా మంది మనం నైనిక అసలు కంటెంట్ అసలు కనబడనే కనబడదు. సో వీళ్ళని తీసేయాలి కానీ కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళని అయితే తీసేయారు అన్న. ఎందుకంటే బాగుంటది, సోనియాతో ఉంటే బాగుంటది అంతే.
అవునా?